హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇంకా మీరు తమిళ చూడగానే అర్థమైపోయింది ఈరోజు మన ఇంటికాడ ఇంకా సెలబ్రేషన్ జరగబోతున్నాను. ఇంకా సెలబ్రేషన్ చేసి ఇంకా మన రోజునేమో ఒంగోలు పప్పనాలకు మనం వెళ్ళాం కదా, ఈరోజు మన ఇంటికాడ మాట. ఇంకా మా బావ వాళ్ళు అలానే మా చెల్లెమ్మ ఇంకా అందరూ వచ్చేసారు గుంటూరు నుంచి, అలానే ఇంకా సత్తెనపల్లి నుంచి, సత్తెనపల్లి గార్లపాడు నుంచి ఇంక వీళ్ళందరూ వచ్చారు చాలామంది. అమ్మో సత్తెనపల్లి నుంచి సత్తెనపల్లి వాళ్ళు కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీ చెల్లెలు మాకు తెలుసు అని. గార్లపాడు నుంచి అందరూ కామెంట్ చేస్తూ ఉన్నారు. అలానే గుంటూరు నుంచి ఇంకా మా చెల్లెలు కూడా వచ్చిందండి. ఏది మా చెల్లెలు? ఇదిగోండి. ఇంకా మా పెద్ద చెల్లెలు, రెండో చెల్లెలు, ఏమో గుంటూరు, ఆమెమో సత్తెనపల్లి.
చెల్లెలు కూడా అవ్వట్లేదండి.
బాగున్నారా? ఏ మీ అబ్బాయి ఏడి? మా చిన్న మా బుడ్డి అల్లుడు అండి, ఈ రెండో అల్లుడు మాట.
మా అల్లుడు
పెద్దవాడు మీకు చూపించాం కదా, వాడి పేరు ఏం పేరు? ఆదర్శ్.
అక్షయ్.
వీడి పేరు సుత్వేలా?
అక్షయ్.
సుత్వేలు రాజా.
అరే వాడికి నాకు చూడు ఎంత తేడా ఉంది వానికి.
ఫోన్ చేస్తున్నా.
ఉర్రే నీ రంగు నాకు కొద్దిగా రా.
తర్వాత వచ్చేసి ఇంకా ఎక్కడికి వెళ్ళారు మహేంద్ర?
పొట్టేల దగ్గరికి
పొట్టి దగ్గరికి వెళ్ళారా? సాయంత్రానికి పలావు అలానే చికెన్ కర్రీ ఇవన్నీ చేయాలి కదా, అందుకని చెప్పేసి పేర్లు వేస్తున్నారు మా బావను, అలానే ఇంకా మా అబ్బాయి. తర్వాత వచ్చేసి ఇంకా మా మహేంద్ర ఏమో ఇంకా మా అబ్బాయి గొర్రెలు ఉన్నాయి కదా, ఒక్కడేమో వాడు కాస్తా ఉంటుంటే ఇంకా ఈడేమో పొలంలో నలుగుతూ ఉంటాడు. మా చిన్నమ్మ వచ్చేసి ఇంకా చాలామంది ఉన్నారు కదా మా చెల్లెలు మా బావ వాళ్ళు, అందుకని చెప్పేసి సేమియా చేయబోతుందన్నమాట. ఇంకా సేమియా పులిహోర ఉంటుంది కదా, అది చేయబోతుంది. తర్వాత వచ్చేసి అదిగో ఎసురు బాగా మరుగుతూ ఉండే. వాడేమో ఇంకా మా రెండో చెల్లెలు కొడుకు మాట, పెద్దోడు. ఏంది రాజే
ఏముంది
ఎండ ఎండ గాలిగా ఈడు బాగున్నాడు ముద్దుగా. రే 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 సుత్వేలు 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 ఏం చేస్తున్నా సుత్వేలు?
మా
సరే చిన్నమ్మా, నేను వెళ్తాను మరి ఇంటికి. ఎప్పుడు భోజనాలు?
భోజనాలు 2ంటికి 3 అయిద్దాయా?
2-3 అయిద్దా? వాళ్ళు చెప్పా మరి గుంటూరు వాళ్ళకి ఎన్ని గంటలకు వస్తారట?
చెప్పు. గుంటూరు ఎవరు?
వాళ్ళే ఒంగోలు వాళ్ళు, ఒంగోలు వాళ్ళే.
వాళ్ళు ఒంటి గంట 2 ఐదులే. భోజనాలు అయ్యే కల్లి వస్తారులే.
సరే మరి చల్లబట్టాకు వస్తారేమో 4 గంటల కాంచి.
టిఫిన్ చేసిపోదు కానీ
టిఫిన్ చేసే బాబాయ్ ఉదయాన్నే ఆడ హోటల్లో చెప్పొచ్చుగా, నువ్వు ఫోన్ చేసి చెబితే రాపోయిందా ఆర్డర్లోకి.
మరి కట్టించుకురావచ్చు కదా మరి.
సరే నేను వెళ్తున్నా, ఒక గంటకు వస్తాలే.
ఓకేనండి, ఇంకా మనం త్వరగా వెళ్ళి ఇంకా రాజకుమారి ఏందో బాగాలంట, అందుకని చెప్పేసి హాస్పిటల్కి వచ్చాము చూపించుకొని. ఇంకా వాళ్ళు ఒంగోలు వస్తారు కదా 10-11 గంటలప్పుడు, అప్పుడు వద్దాం. ఏం రాజీ ఇబ్బంది? రాజీ త్వరగా కానీ టైం అవుతుంది. ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు నాన్న బాబాయ్ వాళ్ళు, ఏంటంటే ఇంకా రాలేదు పెద్దడు అనేది, అక్కడ ఉండి అన్ని చూసుకోవాల్సింది పోయి ఇక్కడ ఉండమేనని. మనం ఈ హోటల్ ఒకటి పెట్టుకుంటే ఈ పనులు పడిపోయి పునుగులు గారెలు బజ్జీలు ఏం చేసేసరికి ఈ టైం అయిందండి. అందుకని చెప్పేసి ఇంకా త్వర త్వరగా ఇప్పుడు రెడీ అయిపోవాలి. ఇప్పుడు ఏమో చేసి ఇంకా 4 అయింది ఖచ్చితంగా. మనం ఏం షాప్ తెరిచేది ఇంకా 4 గంటలకే, కానీ ఇంకా మా ఊరిది ఇప్పుడు సెలబ్రేషన్ ఉంది కదా, ఇంకా పప్పు అన్న సెలబ్రేషన్ అయితే ఇంకా మా మహేంద్ర బాబు అన్న ఏందని ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని నువ్వు ప్రతిదీ చూసుకునేవాడివి, నువ్వు రాకపోతే ఎట్టా అని చెప్పేసి మా తమ్ముడు ఇంకా మా చిన్నమ్మ వీళ్ళందరూ అంటా ఉన్నారు. మనం ఏమో కోటలు ప్రారంభించాం కదా, పిండి వంటలు చేయకపోతే బాగోదని చెప్పేసి ఇంకా మళ్ళీ అలవాటు తప్పిద్దని చెప్పేసి ఇప్పుడు దాకా పిండి వంటలు చేసుకున్నాము. ఇంకా పొయ్యి కాడ కూర్చొని కూర్చొని నేను నల్లగా అయిపోయాను. మా సుహాసిని కూడా ఇప్పుడు దాకా నీళ్ళ దగ్గర ఆట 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 ఆడుకొని ఇంకా తడిసిపోయింది. ఇంకా రాజకుమార్ కూడా ఇప్పుడు ఇంకెన్ని అంట్లు ఉండేవో అంట్లు మొత్తం శుభ్రం తోమేసి ఇంకా అన్ని రెడీ చేసుకుంది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా నేను సుహాసిని రాజకుమారి త్వరగా ఫ్రెష్ అయిపోయి ఇంకా అక్కడ ఒంగోలు వాళ్ళు ఇంకా పప్పనాలకి అయితే ఇంకా మన ఇంటికి అయితే వచ్చేసారండి. ఇంకా అక్కడ కార్యక్రమాలు అయితే హడావుడిగా చాలా జాలీగాను చాలా ఎంజాయ్గా జరుగుతూ ఉంటాయి. మనం త్వర త్వరగా అక్కడ వెళ్దాము. మనం తర్వాత వచ్చేసి ఇంకా మనం రేపు పానీపూరిలో కావాలని చెప్పేసి ఇంకా ఈరోజు ఇంకా ఆమ్చూర్ అని చెప్పేసి ఇంకా ఇగోండి ఇంకా మామిడికాయలు చిన్న చిన్న స్లైస్గా కోసేసి ఇంకా చిప్స్ లాగా ఎండబెడుతున్నాను. ఎందుకంటే పానీపూరిలోకి ఇంకా పొడేది పుల్ల పుల్ల చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా లేట్ అయిపోయిందండి అవి చేసుకునేసరికి. ఇంకా పునుగులు గారెలు బజ్జీలు అవి కూడా చేసుకొని కట్లెట్ అవి రెడీ చేసుకొని ఇంక మొత్తం కిచెన్లో అయితే సర్దుకున్నాము. ఇంకా కొట్లో ఇంకా రాజ్కుమార్ నేను ఇద్దరు ఉండాల్సిందే తప్పదు. కొట్లో రాజ్కుమార్ చూసుకోవాలి, నేనేమో ఇంకా టిఫిన్ కూడా చూసుకోవాలి. అందుకని చెప్పేసి త్వరగా ఇంక మేము రెడీ అయిపోయి ముందు వీటన్నిటికంటే ముఖ్యంగా ముందు మన ఇంటికి వెళ్ళి మన సొంత ఇంటికి వెళ్ళి ఇంకా సెలబ్రేషన్ అన్నీ చూసుకొని వచ్చిన వాళ్ళకి మంచి మర్యాద అన్నీ చూసుకొని ఇంకా త్వర త్వరగా ఇంకా థమ్స్అప్లు ఇవన్నీ ఇంకా నేను కొన్నా కదండి మొన్న మన షాప్ పెట్టిన వాడు ఫ్రిడ్జ్లో ఉండేవి ఒక 5-6 ఉండేవి పెద్ద పెద్ద థమ్స్అప్లు అవన్నీ తీసుకొని అక్కడికి వెళ్ళాలి. ఇంకా పనులు పని తీసుకొని వెళ్దాము. ఇంకా త్వర త్వరగా అయితే రెడీ అయిపోదాం, ఓకేనా? ఇంకా మా సుహాసిని గాడు అయితే ఇంకా రెడీ అయ్యి చక్కగా మీకు కనపడుతుంది చూడండి చిటికలో, అంతేనా? హాయ్ చెప్పు. హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను త్వరగా రెడీ అవుతామండి ఇంకా. ఓకేనండి, ఇంకా పప్పు అన్నం వెళ్ళడానికి అయితే ఇంకా చక్కగా అయితే రెడీ అయిపోయింది. సుహాసిని, సుహాసిని హాయ్ చెప్పురా. ఇటు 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 అమ్మకు కాదు హాయ్ చెప్పు.
నాకు చెప్పు, మన ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
ఓకేనండి, ఇంకా మా బాబాయ్ పప్పు అన్నాలకి అయితే చక్కగా రెడీ అయిపోయాను. ఇంకా త్వర త్వరగా వెళ్ళి సెలబ్రేషన్ ఎలా జరుగుతుందో చూద్దాం పదండి. మనమే ఇంక వచ్చిన వాళ్ళకి అందరికీ మర్యాదలు ఇస్తూ ఇంకా లడ్లు బూందీ అలానే పలావు తర్వాత చికెన్ కర్రీ సాంబారు కావాల్సిన వాళ్ళకి పచ్చడి గోంగూర పచ్చడి వీళ్ళందరికీ ఇంకా వడ్డిద్దాం పదండి. ఇంకా సరే రాజీ రెడీ అయినట్టు నువ్వు కూడా.
రెడీ.
ఇంకా అవన్నీ మేము కూడా పిండి వంటలు కూడా అన్నీ రెడీ చేసుకొని ఇంకా తాళాలు వేసేసి ఇంకా అక్కడికి వెళ్తున్నాం అండి. ఇంక వెళ్ళినాక అక్కడ సిచ్యువేషన్ బట్టి ఇంకా రాజకుమార్ రాజ్కుమార్ ఒక్కదాన్ని పంపించడమో లేకపోతే ఇద్దరం కలిసి రావడమో ఇంకా అక్కడ సిచ్యువేషన్ బట్టి ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇంకా వెళ్దాం పని త్వర త్వరగా. ఇంకా మా నాన్న ఇంతగాని ఫోన్ చేస్తున్నాడు, ఏంద్ర ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పేసి అడుగుతున్నాడు, తిడుతున్నాడు కూడా. ఇంకా త్వరగా వెళ్ళాలండి. ఇంకా అక్కడి నుంచి ఒంగోలు నుంచి కనీసం ఒక మొత్తం మన వీడియోలో మనం వెళ్ళినప్పుడు 70 మంది 80 మంది వెళ్ళాం కదా, అలానే ఇంకా 80 మంది 90 మంది వచ్చారంట. ఇంకా 4 వీలర్ పెట్టుకొని 2 4 వీలర్లు. ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం మరి. ఇంకేం రాజీ, వెళ్ళటమేనా? ఇంకా థమ్స్అప్లు అవన్నీ తీసుకురావాలి కానీ చుట్టాలకి, ఒంగోలు వచ్చిన వాళ్ళు.
చెప్పలేదుగా, చెప్పలేదు అత్తళ్ళు.
సరే, ఇంకా అక్కడ అమ్మాయి వాళ్ళు ఇంకా చెల్లెళ్ళు బుజ్జి అందరూ ఇంకా ఆ పని ఈ పని చేసుకుంటూ ఉంటారు కానీ త్వర త్వరగా వెళ్ళిపోదాం మరి.
సరే మరి.
వెళ్దాంపా. సుహాసిని హాయ్ చెప్పు. Very good.
తిన్నారు అప్పుడే.
ఇప్పుడే భోజనాలు మొదలైంది.
హాయ్ మామ. హాయ్ మామ, ఏం చేస్తున్నారు మీరు? హోటల్ అట్టుంది, హోటల్ అట్టుంది.
హోటల్ బాగానే ఉంది. ఇప్పుడు దాకా పునుగులు గారెలు బజ్జీలు చేసేయగలరు, లేట్ అయిందమ్మా.
అబ్బో, పునుగులు గారెలు చేసేలోగా లేట్ అయిపోయింది.
అవి చేసుకొని వచ్చాంలే, ఇంక ఇప్పుడు ఎంతసేపు అయినా ఉంటాం.
రయ్యో రమ్ముతారు
ఏంద్రా తమ్ముడు, అవి నువ్వే రమ్మేది పోయి. ఇంకా సరేనండి, ఇంకా టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు ఏర్పాట్లు ఏమి ఉండే. ఇంకా భోజనం ఏర్పాట్లు అంటే ఇంకా పెద్ద మనుషులను వాళ్ళందరూ పిలిపించి ఇంకా అవి మళ్ళీ మాట్లాడుకొని తర్వాత భోజనాలు చేస్తారు. ఇంకా టిఫిన్ చేయడం అయితే వచ్చేసరికి అయిపోయింది అన్నమాట.
చేసి మళ్ళీ తీసుకుంటామా?
మెల్లకే
టిఫిన్ చేశారా?
ఏ సాగు బట్టలు
నిషి నిషి హీరోయిన్ లాగా రెడీ అయిపోయింది నిషి. ఓకేనండి, ఇంకా అందరూ స్వీట్ హాట్ అయితే అందరూ పుచ్చుకున్నారు.
లడ్డు ముందు కూర్చున్నాడు.
అయిగోండి బూంది, అలానే స్వీట్, తర్వాత లడ్డు, ఇంకా 5 రకాలు. సుహాసిని ఏం కావాలి నీకు? లడ్డు కావాలా? తీసుకో.
లడ్డు కావాలా నీకు? ముక్కులను కారుతుందిగా.
ఇప్పుడే కదా టిఫిన్ చేసింది, ఇంకొక సరదాగా కొంతసేపు ఒక అరగంట అటు ఇటు తిరిగి వచ్చిన తర్వాత ఇంకా భోజనాలు చేస్తారు. ఓకేనండి, ఇంకా భోజన ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. అన్న మీరే భోజనాలు? ఏ ఊరు? గోకనకొండ. సరే అండి, ఇంకా భోజనాలు ఏమేమి చేశారో చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి. పట్టుకరా వేడిది. ఓకేనండి, మా మహేంద్ర వాడు పప్పు నాలుగు చేశారు. ఇంకా ఏమేమి వెరైటీ చేశారో ఏమేమి చేశారో చూద్దాం మొత్తం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకా పలావు, ఇంకా ఆవిరిపోకుండా ఉండాలని చెప్పేసి ఇస్త్రాకు వేసారనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మటన్ చికెన్ రా మహేంద్ర, చికెనా?
చికెన్ అన్న.
అదిగోండి ఇంకా చికెన్ కర్రీ దగ్గర రాని. ఇదిగోండి చికెన్ కర్రీ గ్రేవీ చాలా బాగా చేశారు, స్పైసీగా ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఐటమ్
నేను
అది పట్టుగా సుబ్బు.
తీర పోదు కానీ.
ఓకేనండి, మా మహేంద్ర బాబు పెళ్లి కొడుకుని పిలుస్తున్నారులే, ఇంకా వచ్చిన చుట్టాలు చూడాలి కదా ఒంగోలు వాళ్ళు. సర్లే కానీరా ఓపెన్ చేయి. తర్వాత వచ్చేసి ఇంకా ఇది కూడా గోంగూర చికెనేనా?
గోంగూర గోంగూర పచ్చడి చికెన్ రాండి. ఇది
ఆహా, గోంగూర చికెన్ కర్రీ అండి, ఇది ఇంకా బాగా చేశారు. తర్వాత వచ్చేసి ఇంకా ఇవి ఈ సాంబారు, ఇదేంటిది, ఇది పెరుగు చట్నీ అండి. అంతా హడావుడిగా ఉంది అన్న. కూరలు మాత్రం సూపర్ చేశారు అన్న, చాలా బాగుండే గ్రేవీగా. ఏంది
వాళ్ళ వద్దంట.
వద్దా? సరే పక్కన పెట్టు.
సాంబార్ ఇదేగా
ఇది సాంబార్ సూపర్గా ఉండేరా కర్రీస్ కూడా.
దగ్గర నుంచి చేసింది.
వైట్ రైస్ చేయాలా?
వైట్ రైస్ ఉంది.
ఉందా? అది ఉండాలి ముఖ్యంగా తినేవాళ్ళకి. ఓకేనండి, మీకు పలావ్ కూడా ఇంత సరిగ్గా చూపించలేదు. ఇదిగోండి రైస్ వచ్చేసి చాలా పొడి పొడిలాడుతూ ఉంది. మా మహేంద్ర బాబు మొహం కూడా కలకలలాడుతూ ఉంది. మా చెంచే బావ. తర్వాత వచ్చేసి ఇంకా ఆడవాళ్ళు కూడా టిఫిన్ చేస్తూ ఉన్నారు. కదండి మ్యాటర్. ఇంకేం మహేంద్ర, బాగా పార్టీ ఇచ్చావా బావా?
ఇచ్చా.
బావు చెంచే బావా పార్టీ ఇచ్చిందా మహేంద్ర గారు నీకు?
పార్టీ బక్క
ఇలేదా? ఏరా బాబు తెలుసా చెప్పి కదా అడుగు.
తెప్పిస్తా. ఎప్పుడు పెళ్ళి అయిపోయినా తెప్పిస్తాలే బాబా.
రాయమ్మా ఒక థమ్స్అప్ ఒకటి పిలిచానా?
ఓ తీసురా పో.
తీసుకురా. ఓకేనండి, చాలా సందడి సందడిగాను చాలా బాగుంది. ఇంకా రాజకుమారి అలానే ఇంకా మా మాటలు అమ్మ అలానే చిన్నమ్మ వీళ్ళందరూ ఇంతగా జెంట్స్ తిన్నారు కదా, ఇప్పుడు ఇంకా లేడీస్ తింటున్నారు, లేడీస్ టిఫిన్ చేస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా మా ఊరు పెద్ద మనిషి పిలిపించి ఇంకా ఒక మాట మాట్లాడుకొని త్వరగా భోజనాలు ఇంకా ఏర్పాటు చూసుకోవడమే. ఓకేనండి, ఇంకా భోజనాలు చేశారు కదా, కాసేపు అలాగా ఫ్రీగా ఉన్నారు. ఇంకా అలానే వచ్చేసి మా మహేంద్ర బామ్మర్ది తీసేస్తున్నాయి. హాయ్ చెప్పురా బిడ్డ, ఏం పేరు? ఏమి బామ్మర్ది పేరు ఏం పేరు? నీకంటే బాగా సిగ్గుపడుతుందా?
ఈడు ఇంకా సిగ్గు. సరేనండి, ఇంకా తర్వాత వచ్చేసి మన పప్పు అన్నం తీసుకొచ్చిన సరుకులు మొత్తం ఇవే. మా తమ్ముడు మా చిన్నమ్మ వెళ్ళి సరుకులు తీసుకొచ్చారన్నమాట. ఇవన్నీ ఇంకా అలా ఉన్నాయి ముచ్చటగా. ఇంకా మా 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 చెల్లెలు వచ్చేసి ఇంకా ఆశ్రితకి చక్కగా జడేసింది. హాయ్ చెప్పి ఆశ్రి. బొడ్డ మీద ఆట ఆడుకుంటుంది ఆశ్రిత. ఆశ్రిత ఎన్నో క్లాస్ నువ్వు? మూడా? మూడు మూడులు ఎంత? అలాంటి తెలియదు మళ్ళీ. నిషి చక్క నిషి.
సరేనండి, ఇంక మా మరిది పప్పు అన్న లెక్క నేను మా వదిన అయితే అనుకోకుండా అయితే ఒకటే కలర్ శారీ అయితే కట్టుకున్నాము. ఇంక
మాకు లేదుగా ఒకటే కలర్ శారీ అంటే.
మేమిద్దరు వదిన అటు వెళ్ళి
ఏమైంది, ముగ్గురు పింకేలే.
ఇంకా బావ అయితే జనాలకైతే ఇంకా భోజనం అయితే వడ్డిస్తున్నాడు అండి. ఇంకా అందరూ అయితే టిఫిన్ చేసి భోజనం అయితే చేస్తున్నాడు. వదినలో తోడుకోళ్ళు హాయ్ చెప్పండి. ఇంకా ఇప్పుడేనండి.
హాయ్ How are you?
వదిన నీ కొడుకేడు వదిన?
బాగున్నారు అందరూ?
వాడేడు అక్షయ్ గడేడు.
అక్షయ్ నిద్రపోతున్నాడు.
ఇప్పుడేనండి ఇంకా వదినలో తోడుకోవడంలో ఇంకా ఇట్లాగైతే సరదాగా అయితే మాట్లాడుకుంటున్నాం. మగవాళ్ళు అయితే ఇంక భోజనాలు వడ్డిస్తున్నాడు.
అమ్మాయా?
ఇదిగో ప్రిన్సీ హాయ్ చెప్పు. ఆదర్శ్ ప్రిన్సీ హాయ్ చెప్పు అంటున్నాడండి.
హాయ్ అని చెప్పు. అంటుందా? అంటావమ్మా నువ్వు?
ఏమంటుందిరా మమ్మ?
ఏమంటుంది అమ్మాయి?
ఎక్కిరిచ్చేవనుకో తన్నిద్దంటారు మా అమ్మాయి.
ఏమంటుందా? వాళ్ళ అమ్మాయిలు ఏమంటున్నారు? ఏమంటుంది ఏమంటుంది చెప్పు, ఏం చేసి
ఏమేం చేశారు ఈరోజు స్పెషల్?
పలాం, చికెన్ గ్రేవీ, గోంగూర, పెరుగు చట్నీ, సాంబార్.
చెప్పు.
ఇంక అందరూ అయితే టిఫిన్ చేసి భోజనం అయితే చేస్తున్నారండి.
గోంగూర చికెను.
బావ అయితే ఇప్పుడే భోజనం చేశాడు.
హాయ్ చెప్తున్నాడు నా కొడుకు చూడు.
హాయ్ చెప్పురా ఆదర్శ్.
హాయ్ చెప్తాలే.
అను.
ఆదర్శ్ మీకు I love you Adarsh అని చెబుతున్నారా? అబ్బో.
నిన్నే పెట్టారా జాస్మినా?
ఇంకా అందరూ అయితే బయట అయితే భోజనం చేస్తున్నారు. ఇంకా అందరు భోజనం చేసిన తర్వాత ఇంక పెద్దలు అయ్యి మాట్లాడుకొని ఇంక వెళ్తారు.
ఆ పిల్లని బాగా తింటున్నారు అట్లనే ఫోన్లు.
హాయ్ చెప్పమ్మమ్మ.
మేము తలముడేసుకోలేదుగా.
ఏం కాలేదు చెప్పు.
హాయ్ అండి. ఇంకేమనాలి?
మా మోనాడు పప్పులండి.
మా మనవాడు పప్పు అనాలండి, పప్పు పూలు కాదండి, పప్పు అనాలండి.
పప్పు అన్నాలండి. ఏమేం చేస్తారు పప్పు అన్నాల్లో?
ఏం చేస్తారు? చికెను, గోంగూర, పెరుగు చట్నీ, పలావ్,
పలావ్. చెయ్యం భలే కూపుతున్నారు.
సాంబారు.
సాంబార్ మర్చిపోయిందండి. ఎన్ని ప్రిన్సీ తింటే ఎంత లాభం వచ్చేదో. హాయ్ చెప్పు ప్రిన్సీ.
ఓకేనండి, భోజనాలు ఒక వరుస పెట్టడం అయిపోయింది, ఇంకా రెండో వరుస పెట్టాలి. కానీ మనకేమో హోటల్ టైం అవుతుంది. ఇంతకు మనం ఇది చేసుకుని వచ్చాం కదా, రాజ్కుమార్ అక్కడ వదిలిపెడుతున్నాను, మళ్ళీ వస్తాను ఇక్కడికి. రాజా వెళ్దామా? సాస్ బాబు కూడా తీసుకెళ్తాను. సాస్ బాబు ఉంటాను, నాతో పడతాను. ఓకేనండి, షాప్ కాడికి అయితే వచ్చేసాను. షాప్ కూడా రాగానే ఇంకా టిఫిన్ అలానే కూరగాయలు ఇవన్నీ ఇంకా అలాంటివి మొత్తం బయట పెట్టేసి రాజకుమారికి సకలింగ్ చేసి నేనైతే మళ్ళీ పప్పాను అక్కడ బయలుదేరుతున్నాను. రాజీ నేను వెళ్తున్నా మరి, జాగ్రత్త. సాయంత్రం నాకు లైట్లు వేసుకో, అందపోతే పైకి ఎక్కి. సాస్ బాబు నేనైతే ఇంకో వాళ్ళ బాబాయ్ ఫంక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాను అండి. త్వర త్వరగా వెళ్ళిపోదాం. స్టార్ట్ చేయరా? ఇంకా బండి స్టార్ట్ చేశాడు, ఇంకా వెళ్ళటం ఆలస్యం. వెళ్తున్నా పిల్ల, జాగ్రత్త. ఇంకా ఎప్పుడు వస్తాను? 10 అయితే 9 అయితే ఇంకా అక్కడ అన్నీ చూసుకోవాలి. ఇంకా ఉదయం నుంచి లేను కదా, ఆడే ఉంటా. అది వెళ్దాం పదండి. లైక్ కొట్టండి అండి. అందరైతే భోజనాలు చేయడం అయిపోయింది. ఇంకా మా ఊరు పిల్లలు కూడా ఇంకా పెద్దవాళ్ళు అందరూ కలిసి భోజనం అయితే చేస్తున్నారు. హాయ్ చెప్పండి రా, ఎలాగుండే పెళ్లి గారు పప్పు రా, ఎట్టుండే కూరలు పొలాలు ఎట్టుండేరా? సూపరా? ఓకే. మా తమ్ముడు దగ్గరుండి చూసుకుంటా ఉన్నాడు. తమ్ముడు తప్పునానా? మా తమ్ముడు దగ్గర ఉండి ఇంక అంతా చూసుకుంటానండి. థమ్స్అప్ కావాలా ఏమైనా కావాలా? థమ్స్అప్ కావాలా? తర్వాత వచ్చేసి ఇంకా పెద్దలు వచ్చేసి మాట్లాడుకుంటున్నారండి. ఇంకా మన పప్పును కూడా మాట్లాడుకున్నాం కదా, ఏ మాటలు మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేసుకొని మాట్లాడుకుంటారు చూడండి. అదిగోండి, ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకేంద్రా, ఇంకా 90% ఇంకా అయిపోయినట్టే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇవన్నీ సర్దుకోవాలి. ఇవన్నీ సర్దేసుకొని అంట్లు వంటలు ఉంటే ఇంకా రాజకుమారి ఇంకా బుజ్జి వీళ్ళందరూ తోముకుంటారు సాయంత్రం వచ్చి, సరేనా? ఓకేనండి, మా ఇంటికాడ పప్పనాలు ఎలా జరిగినాయి? చాలా బాగా జరిగినాయి కదా, చాలా సందడిగా అయితే. ఇంకా మా చిన్నమ్మ అయితే ఇంకా వాటిని ఏమంటారు తాంబూలం ఒకటి చేసింది. ఇంకా పప్పనాలు అయిపోయి 2 డేస్ అవుతుందండి. 2 డేస్ తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వీడియోస్ ఆ రోజే పోస్ట్ చేసామని, కానీ చాలా వరకు మా తమ్ముడే కవరప్ చేసేసాడు పప్పనాలు మొత్తం. ఎందుకంటే నేను ఇక్కడ ఉంటున్నాను, ఇంకా మా తమ్ముడే అక్కడ ఉంటున్నాడు కదా, అందుకని చెప్పేసి ఇంకా అన్ని వీడియోస్ మీకు చూపించినట్టే. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఇంకా మా తమ్ముడు ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయండి పూర్తిగా పప్పనాలు అసలు ఏమేం జరిగింది, ఎలా ఎలా జరిగిందని చెప్పేసి మీకు 50% చూపించింది. మిగతాదంతా ఇంకా మా తమ్ముడే కవరప్ చేసిండు పప్పనాల గురించి. ఇంకా ఆ ఛానల్లో ఇంకా సుబ్బు బుజ్జి అఫీషియల్లో చూడండి కావాలంటే, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంకా పప్పనాలు అయితే అక్కడ ఇంకా ఒంగోలు చేయడం, అలానే ఇంకా ఒంగోలు పప్పనాలు, అలానే మన పప్పనాలు అయితే రెండు అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇంకా మ్యారేజే కదండి. ఇంకా మ్యారేజ్ విషయానికి వచ్చేసి ఇంకా రాజకుమార్ చెప్పిద్ది. రాజీ ఎట్రా. ఇంకా మా ఇప్పుడేనండి ఇంకా పని పోయి వచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 4:30 మధ్యలో అవుతుంది. హోటల్ పని అయితే మళ్ళీ ప్రారంభిస్తున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి మన హోటల్లో కొత్తగా న్యూగా ఏమేమి పెట్టాము రాజీ?
పానీపూరి మసాలా
పానీపూరి మసాలా, ఎగ్ మసాలా, తర్వాత వచ్చేసి కట్లెట్, పునుగులు, గారెలు, కొత్త కొత్త వెరైటీస్ చేసామండి.
మొత్తం ఇటుదే పొరలో.
ఇంకా దేవుడి దయ వల్ల ఇప్పుడు మెల్లమెల్ల క్లిక్ అవుతుంది మన ఊర్లో అయితే. పానీపూరి గురించి, అలానే మసాలా గురించి, అలానే అక్కడ సేల్ చేసే గురించి అన్ని వీడియోస్ మీకు పోస్ట్ చేయలేదు, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. కానీ ఈ విషయం పక్కన పెట్టే ముందు ఇంకా మెయిన్ పాయింట్కి రండి మీరు అని అనొచ్చు. ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే ఇంకా మా మహేంద్రబాబుది ఇంకా పప్పు అన్నది అయితే మాట్లాడుకున్నారండి. మాట్లాడుకొని ఇంకా ఏ రోజు డేట్ ఫిక్స్ చేసుకున్నారంటే డేట్ చెప్పలేదు, కానీ ఇంక ఎందుకంటే ముందు ఎలక్షన్ ఉన్నాయి కదా వచ్చే నెలలో,
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి డేట్ అయితే పెట్టుకుంటామండి.
అది సస్పెన్స్లో అలా ఆగిందన్నమాట. ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఇంకా మళ్ళీ మాట్లాడుకొని ఇంకా చెబుతాము. ఇంకా ఎలక్షన్ ఓటింగ్ మొత్తం అయిపోతే మనం కొంచెం ప్రశాంతంగా ఉంటాం కదా, అప్పుడు మనం ప్రశాంతంగా ఇంకా మ్యారేజ్ డేట్ మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పెద్దలు మాట్లాడుకొని ఇంకా ఆ రోజు అట్టా ఇంటికి వెళ్ళిపోయారు అనమాట.
అవును
సరేనా? ఇంకా అది ఎమ్మటనే అప్డేట్ కావాలని మీకు ఎమ్మటనే ఇంకా మీకు చెప్పేస్తానండి, మీకు చెప్పక ఎవరు చెప్తాను, సరేనా?
చేస్తా.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ నుంచి ఇంకా రేపు నుంచి మనం ఇంకా మన హోటల్ గురించి కొత్త కొత్త వంటలు మనం చేసాం కదా, ఇంకా ఈ పానీపూరి, అలానే కట్లెట్, తర్వాత మసాలా ఇవన్నీ ఇంకా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, కంటిన్యూ అవుతూ ఉంటాయి చూడండి. ఈ మధ్య కొంచెం పనికి వెళ్తా నేను, రాజకుమారి షాప్ కూడా ఉంటా, వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అయిపోతుంది, క్షమించండి. రెండు ఛానల్లో పెట్టలేకపోతున్నాను. ఇంకా రెండు ఛానల్లో వీడియోస్ తీసి ఉంచుకున్నా కూడా నేను ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసే సమయం లేదండి, అందుకని చెప్పేసి ఇబ్బంది అయిపోతుంది.
పొయ్యి ముట్టించుకుందాం పా.
ఈ మధ్య వ్యూస్ కూడా కొంచెం తగ్గినట్టే, చేసేదే ఉందిలే, ఒకరోజు పైకి ఒకరోజు కిందకి రావడం అంతే, సరేనా?
పాపా పొయ్యి ముట్టించుకొని.
ఇంకా ఓకేనండి. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేం చెప్పడం ఉందా?
ఇంకేముందండి, please like and subscribe.
Sai చెప్పరా.
Bye.